నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా విద్యాశాఖ అధికారి కె రామకృష్ణ చే జిల్లా స్థాయి క్రికెట్ వాలీబాల్ క్రీడా పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. క్రికెట్ విభాగంలో పాడేరు డివిజన్ విన్నర్ కాగా రంపచోడవరం డివిజన్ రన్నర్ గా గెలుపొందడం జరిగింది. మహిళల త్రోబాల్ పోటీల్లో రంపచోడవరం విన్నర్ గా, పాడేరు డివిజన్ రన్నర్ గా నిలిచారు అని ఎస్జీఎఫ్ సెక్రటరీ పొంగి సూరిబాబు తెలియజేశారు. జిల్లా టీములను మంచి ప్రతిభావంతులను ఎంపిక చేసి వారి అందరికీ రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడా పోటీలకు పంపించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, అధైర్యపడవద్దని, ఏది ఏమైనా మంచిగా రాణించి మన అల్లూరి సీతారామరాజు జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి కొండబాబు, PETPD association organisation secretary Bhupathiraju, Satyavathi, Rajulamma తదితరులు పాల్గొన్నారు.
గత కొద్ది కాలంగా జరుగుతుంది ఈ ఆటల పోటీలు అనేవి. ప్రభుత్వం వారు ఉపాధ్యాయులందరికీ అంటే పాఠాలు చెప్పడమే కాదు, క్రీడల్లో కూడా పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మండల స్థాయిలోని, అదేవిధంగా జోనల్ స్థాయిలోని, అదేవిధంగా జిల్లా స్థాయిలోని ఈ పోటీలు నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి నేను కొద్ది రోజులు అయింది జాయిన్ అయినప్పటికీ కూడా మీ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సెక్రటరీ వారు, మరి అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నారు. సార్ ఇలా చేస్తున్నాము, ఇలాగంటే చాలా చక్కనైన ప్రణాళికతోటి చేసుకొచ్చి, అలాగే గర్ల్స్కి అయితే అదే ఉమెన్ టీచర్స్కి అయితే మనకైతే త్రోబాల్ యాక్టివిటీ, త్రోబాల్. అదే మన జెంట్స్ టీచర్స్కి అయితే మనందరికీ కూడా క్రికెట్. ఎందుకంటే క్రికెట్ అయితే మీకు అందరికీ చాలా ఇష్టమైన ఆట, అందుకనే పార్టిసిపేట్ చేస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టినట్టుంది. మరి అదేవిధంగా ఇప్పుడు చెప్పారు మన టీడీపీ యూత్ లీడర్స్ కూడాను, ఈ ఏదైతే ఈ పాడేరుకి ఏజెన్సీలో కూడా మరి వైజాగ్తో సరిపోల్చే విధంగా ఈ క్రికెట్ గ్రౌండ్ అనేది అభివృద్ధి చేయడానికి, డెవలప్ చేయడానికి శ్రమిస్తూ ఉన్నారు. మరి వారికి కూడా నా యొక్క కంగ్రాచులేషన్స్. మరి టీచర్స్కి ముఖ్యంగా నేను ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, మనం పిల్లల్లో ఈ ఆటల పట్ల కూడా ఈ ఆసక్తిని అనేది పెంపొందించాలి. అందుకనే మన టీచర్స్ ఎప్పుడూ లెసన్స్ చెప్పడం ఒకలే కాదు, పీఈటీ మన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అయితే they are the pillars of the school. ఎందుకంటే వాళ్ళు డిసిప్లిను, ఒక స్కూల్ డిసిప్లిన్గా ఉంది అంటే అక్కడ ఉన్న ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే వాళ్ళు మనం కలవాలనే ఉద్దేశంతో ఈ గేమ్స్ ప్రత్యేకించి ఇది పెట్టింది గవర్నమెంట్. మరి వాళ్ళు ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతంగా నిర్వహించారు. మరొక మాట ఏంటంటే, ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళినప్పటికీ కూడా టీంకి మన స్టేట్ నెక్స్ట్ జోన్లా సార్, జోన్లా స్టేట్ లెవెల్కి వెళ్తే మన అల్లూరి సీతారామరాజుకి మాత్రం డిస్ట్రిక్ట్కి ఒక ప్రైజ్ అనేది మాత్రం తీసుకురావాలా. అదే ప్రైజ్ అయినప్పటికీ కూడా అది మీరు నాకు చేయవలసింది. ఎందుకంటే ఈ రెండు టీమ్స్ ఆడినప్పుడు ఎవరు గెలిచినా దాన్ని సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే మనకి spirit of competition is very important. Teachers, we tell that words. మనం టీచర్లుగా ఏం చెప్తామంటే, జనరల్గా ఆటల్లోని గెలిచినా ఓడిపోయినా దాన్ని ఈక్వలెంట్గా తీసుకోగలడమే స్పిరిట్ ఆఫ్ కాంపిటీషన్. కాబట్టి దాన్ని ఆ విధంగా తీసుకోండి, ఆటలు ఆడండి, పిల్లల్లో కూడా ఆసక్తిని పెంపొందించండి. ఒక ప్రైజ్ మాత్రం తీసుకురండి ASR district. Thank you one and all. అందరికీ ధన్యవాదాలండి.
Okay. Okay, right.
Paderu division. Municipal captain మరి ఎంఈఓ గారు. Okay sir.